ఓ వ్యక్తి డబ్బు పోగొట్టుకున్నాడు, మరలా డబ్బు సంపాదించగలడా లేడా? ఉద్యోగం పోగొట్టుకున్నాడు, ఉద్యోగం సంపాదించగలడా లేడా? ఆస్తిని పోగొట్టుకున్నాడు, సంపాదించగలడా లేడా? సంపాదించగలడు. లోకంలో ఓ మనిషి తాను ఒక్కసారి కోల్పోతే తాను ఎంత ప్రయత్నం చేసినా, ఎంత కష్టపడ్డా, ఎంత ప్రాకులాడినా తిరిగి పొందుకోలేనివి నాలుగున్నాయి. మొట్టమొదట బాల్యం. వాక్యం వింటున్న మన జీవితాలలో కొంచెం దేవుని కొరకు భక్తిగా బ్రతికే వాళ్ళు చాలామంది ఏం ఆలోచిస్తారో తెలుసా? నా బాల్యము నుంచే నేను యేసు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించి బాల్య దశలో నుంచే నేను దేవునిలో ఎదిగితే ఎంత బాగుండో. యవ్వన కాలం అంతా అయిపోయిన తర్వాత నేను ప్రభువుని నమ్ముకున్నాను. నడి వయస్సులో ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి ఇప్పుడు నేను పవిత్రంగా బ్రతుకుతున్నాను. కానీ బాల్యము నుంచే నేను పవిత్రంగా బ్రతికితే లోకానుసారంగా బ్రతికేవాడిని కాకపోవచ్చు, లోకపు యవ్వన బిడ్డలాగా చిల్లరగా నేను బ్రతికేవాడిని కాకపోవచ్చు. దేవా, బాల్యము నుంచే నేను మీ కొరకు బ్రతికితే ఎంత బాగుండో. ఆత్మీయతలో భక్తిగా దేవుని కొరకు బ్రతికే ప్రతి మనుషుల్లో ఈ ఆలోచన కలుగుతుంది. మరి మీకు కలిగిందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే కలిగింది. నేను యవ్వన కాలంలో ప్రభువుని తెలుసుకున్నాను. కానీ ఇప్పటికీ నా మనసులో ఏమనిపిస్తుందో తెలుసా? దేవా, నేను బాల్యం నుంచే ఎందుకు మిమ్మల్ని తెలుసుకోలేకపోయాను? బాల్యం నుంచే నేను కనుక మిమ్మల్ని తెలుసుకుని ఉంటే సమూయేలు మీ కొరకు ఎలా బ్రతికాడో నేను మీ కొరకు అలా బ్రతికేవాడిని కదా. నా బాల్యమంతా దాటిపోయిన తర్వాత, కొంచెం లోకం తెలిసిన తర్వాత యవ్వన కాలంలో నేను మీ కొరకు బ్రతికాను, యవ్వన కాలంలో నేను మీ తట్టు తిరిగాను. కానీ నేనే మీ కొరకు బాల్యం నుంచి బ్రతికితే అసలు లోకం అంటే ఏంటో తెలియకుండా, అపవిత్రత అంటే ఏంటో తెలియకుండా, పాపం అంటే ఏంటో తెలియకుండా మీ కొరకు పవిత్రంగా బ్రతికేవాడిని కదా. ఆ ఆలోచన, ఆ మనసు ఎప్పుడు హృదయంలో ఉంటుంది. కానీ ఏం చేస్తాం, బాల్య దశ.